గత కొద్ది రోజులుగా మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా బంజారా సమాజంలోని కొంతమంది నాయకులు, సంత్ సాధువులు మనకు ఉన్నటువంటి ఆధ్యాత్మిక గురువుల ఆధ్యాత్మికతను కొనసాగించాలనేటువంటి ఒక ఉద్దేశంతో అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా గత అనేక సంవత్సరాలుగా హతిరాం బావాజీ, అసలు పేరు ఆశారాం బల్జోత్, వారు వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడు, ప్రధాన పూజారి, మరి ఆలయ రక్షకుడిగా శ్రీకృష్ణదేవరాయలు అంటే 16వ శతాబ్దం నాటి ఒక మౌఖిక చరిత్ర, అందులో రాయబడినటువంటి చరిత్ర అంటే బంజారాలకు మౌఖిక చరిత్ర, ఇతర వర్గాలకు లిఖిత చరిత్రగా హాతీరాం బావాజీ చరిత్రలో ఉన్నారు. అయితే వారికి ఉండబడేటువంటి మఠం, ఆస్తులు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అంటే కారణం ఏంటంటే వెంకటేశ్వర స్వామి వీరి భక్తిని మెచ్చి దేవుడి కంటే భక్తుడే గొప్ప అనేటువంటి ఒక బిరుదిచ్చి హతిరాం బావాజీకి ఆ వచ్చే కట్నాలు కూడా వారి పేరు మీదనే వేయమన్నారట. నా హుండీలో కాకుండా వచ్చే కట్నాలు ఆ రోజుల్లో వారి పేరులో పెట్టమంటే అట్లా కోటాను కోట్ల రూపాయలు ఆస్తులు వారి పేర ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటో అంటే ఏం లేదు దురదృష్టం అట్లా. ఎందుకంటే ఇక్కడ సినిమాలు తీసినా కూడా భక్త కన్నప్ప తీస్తే భక్త కన్నప్ప పేరు, భక్త రామదాస్ తీస్తే భక్త రామదాస్ గారి పేరు, అన్నమయ్య తీస్తే అన్నమయ్య పేరు, ఇట్లా దేవతల పేర్లు వచ్చినప్పుడు శ్రీకృష్ణ అర్జునుల యుద్ధం అట్లా ఈ చరిత్ర వచ్చింది. హతిరాం బావాజీ ఏదైతే ఆశారాం బల్జోత్ ఉన్నారో ఆయన బంజారా బిడ్డ అని తెలిసి ఆయన మీద చిత్రీకరించినటువంటి చలన చిత్రాలకు కూడా హాతిరాం బావాజీ పేరు లేదు. ఓం వెంకటేశాయ, శ్రీ వెంకటేశాయ అని ఇట్లా. అందుకోసం ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే అతను ముందే గుర్తించబడ్డాడు, ఇతను భాష రాదు, ఇతను ఎవరో ఒక అనామకుడు, ఇతను బంజారా బిడ్డ అన్న ఉద్దేశంతో ఆయనకంత ప్రాచుర్యం అప్పుడు లభించలేదేమో. కానీ ఆ భగవంతుడే స్వయంగా ఆయనతో పాచికలాడి ఓటమి అయినట్టు చూపెట్టి ఆయన గౌరవాన్ని పెంచి భగవంతుని కంటే భక్తుడే గొప్పవాడని చెప్పి నువ్వు ఇప్పటి నుంచి నువ్వే గొప్పగా ప్రచారం చేసుకోవాలంటే ఆయన చేయలేక ఆ దేవుని భక్తిని భక్తుడిగానే ఉంటానని చెప్పి ఎంత చెప్పినా వెంకటేశ్వర స్వామి వినలేదనేది మనకు చరిత్ర చెప్తా ఉంది. ఆ సందర్భంగానే హాథిరాం బావాజీ వెళ్ళిపోవాలనే ప్రయత్నంలో స్వామివారి దగ్గర మాట తీసుకొని అక్కడనే సజీవ సమాధి అయిన రోజును బర్సి దివస్ అంటారు. హాతీరాం బావాజీ స్వయంగా తను సజీవ సమాధి, ఆ దేవుని ముందు సమాధి అయినటువంటి రోజును బర్సి ఉత్సవం అంటున్నారు. ఆ బర్సి ఉత్సవం ఈ దేశంలో ఉన్న బంజారా సమాజం, అక్కడ ఉన్న మహాంతులు కానీ, వాళ్ళు కేవలం ఎందుకు దాన్ని ఆక్యుపై చేసి కూర్చున్నారో మాకు తెలియదు. కానీ ఆ మహాంతులు ఇట్లా బంజారా సమాజాన్ని కానీ, ఆ బంజారా సమాజమే ఆయన ఎప్పుడైతే సజీవ సమాధి అయిందో ఆ రోజు నుంచి ఈ బంజారా సమాజమే ఆ మట్టుకు వెళ్తుంది. మీరు ఇప్పుడు చూసినా, ఎప్పుడు చూసినా, చరిత్ర చూసుకున్నా, ఎవరిని అడిగినా కేవలము దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి బంజారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని హాతీరాం బావాజీ మఠకెళ్ళి అక్కడ వారి ఆశీస్సులు తీసుకొని ఆశీర్వాదాలు పొంది మాత్రమే మళ్ళీ వెళ్ళి చేరుకుంటారు. ఆ బర్సి దివస్ని గత కొన్ని సంవత్సరాలుగా నన్ను అధ్యక్షునిగా, మఠం పరిరక్షణ సమితి అధ్యక్షునిగా ఆనాడు డిటి నాయక్, కర్ణాటక నుంచి వచ్చినటువంటి బాబురావు చౌహాన్, మహాంతులు, సాధువులు చాలామంది మీరే కొంచెం దీన్ని యాక్టివ్గా పనిచేయమంటే ఆ అవకాశం, ఆ దేవుని సేవలు చేసే అవకాశం నాకు ఇస్తే నేను, నాతో పాటు సంత్ సాధువులు, మహాంతులంతా, బంజారా మహాంతులంతా కలిసి మేము ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇటీవల జరిగింది ఏంటంటే, దిగువ తిరుపతిలో ఉన్నటువంటి హాతీరాం మఠం నిజంగా కూడా శిథిలావస్థలో ఉంది. ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి హాతీరాం మఠాన్ని కూల్చివేయాలని ఒక నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. అది తెలిసిన వెంటనే నేను పబ్లిక్గానే ఒక అనౌన్స్మెంట్ చేసి ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని, దేవాదాయ శాఖ చైర్మన్ గారిని కలిసాం. దాన్ని వాళ్ళు తాత్కాలికంగా ఆపారు. మేమేమంటున్నాం అంటే, అది ఇవాళ కాకుండా రేపైనా ఇదయ్యేదే కదా, దాన్ని మళ్ళీ పునరుద్ధరించండి. దాన్ని డిస్మెంటల్ చేసిన గతంలో హాతీరాం బావాజీ మఠ్ అక్కడ ఎట్లా ఉందో దాన్ని అదే విధంగా పునరుద్ధరించమనేది మా ముఖ్యమైన కోరిక. దీన్ని మన్నించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అధికారులకు, దేవాదాయ శాఖ మంత్రికి, అందరికీ కూడా మేము బంజారా సమాజం పక్షాన చేతులెత్తి వారికి నమస్కరిస్తున్నాం. అయితే రేపు 18, 19 అక్టోబర్, ఇలా 16, రేపు 17, 18, 19 ఈ రెండు రోజులు ఆడ నిర్వహించబడేటువంటి బర్సీ ఉత్సవాల్లో దేశవ్యాప్తంగా ఉన్న బంజారాలు, బంజారేతర భక్తులు కూడా, హాతీరాం బావాజీకి ఒక బంజారా కాదు, వేరే వాళ్ళు కూడా భక్తులు ఉండొచ్చు. వీరందరూ దయచేసి అక్కడికి వచ్చి వారి ఆశీస్సులు పొందాలని కోరుతా ఉన్నాం. నేను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి, మన ఎంపీ ఈటల రాజేందర్ స్వయంగా వారే వస్తానని వీరంతా మాటిచ్చారు. గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేశాం. మా విన్నపాన్ని మన్నించి ఆ దైవ కార్యక్రమానికి, ఆధ్యాత్మిక కార్యక్రమానికి వచ్చి వారి ఆశీర్వాదాలు పొందాలని వస్తానని హామీ ఇచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వకంగా బంజారా సమాజం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా ఈ నాలుగే నాలుగు డిమాండ్లు ఉన్నాయి. రిక్వెస్ట్, డిమాండ్లు కూడా కాదు, మా కోరికలు, అంటే జెన్యూన్ కోరికలు ఇవి. ఇవేమో కాని, కారాని, కాని కోరికలు కాదు. ఒకటి, 2007లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బంజారాలచే హాతీరామ్ మఠ్‌కి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. అలా బంజారాల సభ్యులను వేయాలనేటువంటి కాగితం గతంలో కూడా మీకు చూపెట్టి ఉన్నాను నేను. ఆ ఆర్డర్స్ నా దగ్గర ఉన్నాయి, ఆర్డర్స్ అన్ని దీంట్లో ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అమలుపరిచి వెంటనే ట్రస్ట్ బోర్డు వేయాలని కోరుకుంటున్నాం. ట్రస్ట్ బోర్డు వేస్తే ఆస్తులో భాగస్వాములం కాము మేము, ఆస్తులను రక్షించడంలో మమ్మల్ని భాగస్వాములను చేయండి, చిత్తశుద్ధితో పనిచేస్తాం. రెండవది, ఏదైతే ఇప్పుడు శిథిలావస్థలో ఉన్న దిగువ తిరుపతిలో ఉన్నటువంటి హాతీరామ్ మఠ్‌ని పునరుద్ధరించండి, మళ్ళీ దాన్ని ఎట్లా ఉందో అదే విధంగా తయారు చేయాలనేది మాది రెండో కోరిక. మూడో కోరిక, రేపు జరగబోయేటువంటి ఈ ఉత్సవానికి పూర్తి స్థాయిలో వచ్చే భక్తులకు ఫ్రీగా దర్శనమిచ్చి, ఇప్పించి, వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి, మాకు ఏ ఆటంకం లేకుండా కార్యక్రమం జరిగేటట్టు చూడాలని ప్రభుత్వాన్ని కోరుతూ ముగిస్తా ఉన్నాను.
మొత్తం हेट जरगजोन कार्यक्रमाలు, उंच जरगजोन कतराक मनक्या पाल्गोनरे छ भी का?
ఈ సంవత్సరం జరిగేటువంటి బర్సి ఉత్సవాల్లో 18వ తారీఖు ఉదయం 10 గంటలకు తిరుపతి అంటే దిగువ తిరుపతిలో ఉండేటువంటి హాతీరామ్ మఠ్లో గతం మనం వెళ్ళాం. అక్కడ ఈ భోగ్ భండారో కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి బీజేపీ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి టీడీపీ నాయకులను మనస్ఫూర్తిగా వాళ్ళని ఆహ్వానించాం. వాళ్ళు పాల్గొంటారనే నమ్మకం మాకు ఉంది. అదేవిధంగా అక్కడ ఎగువ తిరుపతి అంటే తిరుమలలో 19వ తారీఖు, అది 18వ తారీఖు 10 గంటలకు ఎక్కడైతే, 19వ తారీఖు 10 గంటలకేమో తిరుమలలో కూడా సేమ్ భోగ్ భండారో కార్యక్రమం జరుగుతుంది ఆ మఠం లోపల. ఇది మఠమే, అదే మఠం, ఈ రెండు మఠాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. పెద్ద ఎత్తున నాకున్న సమాచారాన్ని బట్టి దాదాపు 5-6 వేల భక్తులు, బంజారా సంతులు, సాధువులు, మన కళాకారులు అందరు పాల్గొంటున్నట్టు, వస్తున్నట్టు మాకు సమాచారం ఇస్తా ఉన్నారు. వాళ్ళకి కావలసినంత భోజన వసతిని అవి అక్కడ తయారు చేస్తా ఉన్నాం. మన సాధువులందరూ కొంచెం అదే పనిలో నిమగ్నమైనారు. నేను కూడా రేపు 12:45 ఫ్లైట్కి వెళ్తా ఉన్నాను. 2 డేస్ అక్కడనే ఉండి మేము త్వరలోనే ముఖ్యమంత్రి గారిని మన భారతీయ జనతా పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారిని కలిసి మా నివేదిక కూడా ఇస్తాం. ఈ నివేదిక ప్రకారం హాతీరామ్ మఠాన్ని పునరుద్ధరించడం, హాతీరామ్ మఠానికి ట్రస్ట్ బోర్డు వేయాలనేది నా ముఖ్యమైనటువంటి కోరిక.
आपण गोरमाटीमा 1 मिनिट, सेन राम राम, से येन आओ तिरुपति कन, 1 मिनिट सर खाली।
गोरमाटीन सेन राम राम। 18, 19 दी तारीख, ई महीना आ 16, सवार 17, परमे दाड़ 18, कालके दाड़ कांई को 19, 18, 19 दी दाड़ हेट तिरुपतिमा 18 तारीखेर, उंच तिरुमलमा 19 तारीखेर हाथीराम बाबाजी मठम छ, आपणेन सेन मालम छ, जो आपण देव ओर वारसुल छा आपण। तप्पनिसरिगा ओर मठेमेने जान ओर आशीष लेणो आपण। वो खुदकुशी करलीदो जो कतो ओर वो समाधि वेगो जको दाड़ेन बरसी दिवस कन केरे छे, केरे छे आगे आती। वो करते हुए ओन एक हाथीराम मठेने एक ट्रस्ट बोर्ड करणो कन केन प्रभुत्वमेने ऑलरेडी गत प्रभुत्वम आपण एक हामी दे मेली छे, ओन अमल करणो कन कोररे छा। और हेटा तिरुपतिमा जो भी मठ छे ओने खुलावणो कन केन कजको खुलार परिस्थिति आन छो। खुलाओ, पण वो कूं छ जु फरन बांधो कन केन उंदेन हम एक रिप्रेजेंटेशन देरे छा। अन सवार कार्यक्रमेन हमेन सहकरिंचणो कन केते हुए राष्ट्र मुख्यमंत्री, उप मुख्यमंत्री, प्रभुत्वमेने कोरते हुए ये कार्यक्रमेन आरे जे नायकुलेन सेन वेलकम, राम राम। गिरिजन तेगमा छ जको लोग आपण गिरिजनुलु कोनी कन कजु एक आज रास वर्षती चाले जको विषय आपणेन मालम। हनुज एक सोयम बापूराव कजको एक एक గిరిజన తెగకు సంబంధించినటువంటి వ్యక్తి 2016, 2017, 18 మధ్యనే కొంచెం సమస్యలే, दी तीन गोरमाटी मरगे आपण, जना मरगे वो ఒత్తిడి. रास आदमी एक अनुमान छे, आपण काई 30-40 లక్షలు छा, वो रास कम छ का? करेक्ट है, जो कम छे। जरो एदगरो जको आदमीने एदगे कोनी जको, वंगदेनी जको ओरसेनी वो। तो आपण अतरा दाड़ा ओपरी काई पट्टिंचे कोनी। वो दोई केसे कोर्टु डगरी हाईकोर्ट 16, 18 घाले जको दोई केसेने, ये हमार परिधि कोनी कन उंदेन डिसमिस कर रहा। अब चालरी जको काई, दयचेसी तम एकड़ा कसेना आलोचिंचरे कोनी। గుడ్డు మీద ఈకలు బీకినట్టు कुणको एक पीलेन काई को एक जिमती वाते कररे छे। समस्या वो कोनी काई आपण? आपणेन वलसवादुलु केरे छे। कुण वलसवादुलु? అసలు వలసవాదులు कजे पदम राज्यांगम छ के, कुणसी चरित्रमा छ के, वो एक देखणो। वोन आपण क्लारिफाई करना। రెండో విషయం काई, इंदिన कांडा, कुण कांडा? काडेर काई, काडेर काई, 70 సంవత్సరాలు वेगे आंध्रमा छ जो गोरभाई, एसटी मळन 70 సంవత్సరాలు. मार अपील काई छ कतो तम అనవసరంగా काई कोई సభలు సమావేశాలు घालतो वेर काई छेनी। आज सवारे दी दाड्या उंदाड़ा हम ప్రభుత్వం जान वात कीदे छा, आपण छ जको थोड़ा से मेधाవులు कतो अधिकारुలు, కుల సంఘాలు हमसे जान वात कीदे छा। आज सवारे सुप्रीम कोर्टेने काई मांगी जे जवाब गवर्नमेंट देणो पड़े छे, गवर्नमेंट देरी छे, दजू किदे छा उंदेन। सो दी दाड्या गवर्नमेंटेन डगर जाचे। కేంద్ర ప్రభుత్వాన్ని సుధా ఇది లెటర్ లఖమెలు छु, కిషన్ రెడ్డి లఖుతో మన సమాచారం పూచో, ఇదే ఈ సమాచారం छौ నేను देमेल कन కిషన్ రెడ్డిని केचा जेरकाणे सेंट्रल गवर्नमेंटेनी देमेल दस। ओर पछे सुप्रीम कोर्ट आ विषयम छो। आता कसेने एक आदमी काई वाते केरे जको सामने छो काई? असी वाते पर डिफामेशन सूट घाले असो। లేదా పోలీస్ స్టేషన్ वो कतिको जरगजत अवसरम छेनी। म वोत छूनी, म ग्वार भाई आते छू। ग्वारिया केरो को तो मनी लागा काई आते समझे म वोत जान कसेन केस घाल। काई काई को केन तपायर प्रयत्न कररे छे। हनुकोनी दयचेसी तमन मालूम छे जको लायर्स एडवोकेट पूछो। ई ప్రజాస్వామ్యమే छा आपण। ప్రజాస్వామ్యబద్ధంగా बंचरे छा। आपण पर कति ग्वार भाई टेररिस्ट छेनी। कुणसी नक्सली आपण कति रानी है। कसे रानी कतो संत सेवालाल महाराज, हाथीराम बाबा, आपणा आध्यात्मिक आपण देखे जको वरम छो। अतरा चिल्लरा कोनी आपण। పందులు కన్నట్టు కంటాను, रास वाते आरी छे। मार मा कर्रो छु तमेन काई काई मालूम, काई केणो। डीटी नायकन मकाल डीजीपी जान काई दिने जको पूछो।
हाँ, येने कतरा ट्राई कर रे छा को तम देख रे छो काई? करे वाळेन करे दो, नी करे तो तमार वंगदेनी तो बैठ जाओ। पण हर एक वातेने काई को एक करन, काई को करां कन के जो तप्पु ई से भळन करा तो वो। कतरा आदमी आपण मुणांगांडे 35 लक्षल सा मंत्री छेंती। कसेन रेवंत रेड्डी अभी भी सोयम बाबूराव न वेंकटेश्वर राव काल कना किदे, आपण नायकच केरे छ कचे, అది ఇప్పుడు వేసిన కేసు అది కానీ काई नायक साहब, काई केरे छो? 27, 24/7/2025 मोना जुलाई घाले छे सार, हो SLP योजना तो नोटिस आई छे। केस अबेर कोनी कन कूं कोता? नी करे वंगदेन तो बैठ जावा, बैठ जाओ, करेवाळ कुणी करिए। काई देश बिगड़ गो छे, जात बिगड़ गई छे? जात छे, एकच छे जात। जात काई एक छेनी काई छेनी, पण रच देसे। जेर कारणे केस सुप्रीम कोर्ट दिने जे लेटरनी देमेल देणो। कांग्रेस पार्टीने एक दो, कसेन कांग्रेस पार्टी ती लालूची पड़ रे छे मन मालूम छे। कांग्रेस पार्टी से जे नायक आपण ग्वार भाईन आपण पूछणोच पड़े काई। काई करेन सीतक्का 3 लाख छेन जो एक क्वारी मंत्री करना का 35 लक्षल दिन छ जे एक ग्वार भाईन मंत्री देनी पर काई? देनी। इलेक्शन आंगे ऐसे एक जागा बेसन, ऊज एक कोया के काई छो एक वार काई वाते करो टीवी तम दीटे काई? इलेक्शन मुणांग हमेन बेसारन। तमेने वो लंबड़वाड़ियाने काणा केन भी मार गवर्नमेंट आव तो मैं काम करूँ कहना, ये अपने पर कुटरा करे कोनी के? एक गुंडियान सीतक्कानो काई सीतक्का कसेन वाते करे? और कुण काई खागो? सात आदमी MLA छो, एक MP छे, चेयरमैन छे। अरे 35 लक्षल लेन तू काई छे? काई वाते कर रे? काई करणो कन देख रे छो तम? कांग्रेस पार्टी आपणेन घाली, कांग्रेस पार्टी आपणेन देने, आपणेन अतराज मालम। परवचे कांग्रेस पार्टी आपणेन ST, 20 वर्षेर पछे, 20 वर्ष मोसम करन पछे आपण लड़े, आपण नायक लड़े जना काई को आपण माई गे तो काई अन्याय किदे, कांग्रेस वोट घाले कोनी के आपण? अभी घालन गेलचा कन ऊज केरो जको, आज काई जरगी जबर कसेन स्पंदिंचरो कोनी? हनु कजना सार BJP री है। यस, BJP रोज के, BJP मा, BJP वाळोज केरो छु मैं। आज ऊज प्रधानमंत्री, ई देश प्रधानमंत्री, వేల సంవత్సరాల कोणी ग्वारियार गुరించి वात किदे कोनी प्रधानमंत्री 900 रुपया तार विरासत करन हाथीराम बाबा बंजारा कन बार पाड़ो जको, ऑफिशियल गा पाड़ो जको जू, आपणेन मालूम छे बंजारा हाथीराम बाबा का, आपणे किदे विया, पण ऑफिशियल गा कोणी किदे कोनी। TTD chairman एलान, वो बंजारा कन केरान आज आपण गौरव कापाड़ेर देखा आपण। सेवालाल आतान जीवित ओर गुर्तिंपु हुई कोनती जन्मदिनम।
काई करे ना कांग्रेस पार्टी, कांग्रेस पार्टीन कुण द्रोह, कसेन द्रोहम करा? जेर अभिमानम जेने, पार्टी परंगा कोनी, जात परंगा, ये जातेर हुए जको अभी ती आलोचिंचो दयचेसी, एना कर्री जकोज कांग्रेस पार्टी काई? कोनी कन कूं कस तू? सोयम बाबूरावने बीजेपी टिकट दिनी कोनी हनु किदो कन, तू पार्टियां ले आयो, बीजेपी कतिको बीआरएस संग गेल जको तल्ला वेंकटराव ले आयो। वो दोई आतियान आज एसएलपी काल 24 नाड़ घाले कोनी, वो घाले जना तो नोटिस आई सार। उंदेन तू काढ the party अंतिके तोई काढेनी। लगचेरला भूमुल दिने कोनी ग्वारिया कजुको रीसोने। रासाद विधि सांभळो छु, काई को बंजारान रेवंत रेड्डी पड़ेनी, काई पड़ेनी तार बापेर, तार काई हमार आस्ती हम खा मेले, तार बापेर आस्ती हम खा दे, हमार आस्ती तू खा दो, तार हमार पड़ेनी काई। लगचेरला भूमुल देनी, नी दे तो असे काम करावस काई? जैसे सोचो गोरमाटी, म राजकीय का फरम वोट घालो, वोट, म वोट जोली न जाऊनी। पण सोचो, असेन बुद्धि केणो। अभी ती स्पंदिंचणो, रेवंत रेड्डी वेंटने स्पंदिंचणो। बला वो गुंडियाउन बला, हमेन बला, हम कांचा। 70 संवत्सराల पచ్చ ग्वारिया कोनी, एसटी कोनी केर काई भाई? अरे प्रधानमंत्री सुद्धा हमेन एसटी केमलो जना ये कुण काढेवा? कुणसो सुप्रीम कोर्ट काढे? काई तरा भांडे छा के? कोनी पण आपणेन चोर कतोई, आपणेन काड कतोई, आपणे एक रेणो। आंगळी वतावो तो मुणांगेर बेटा लता कोड़ा भींजाणो। वो स्थायी मा राखस को मारो उद्देश्य। वन तम सपोर्ट करो, हम तमेन करा तो एमा कोणी नानका मोटो काई छे, जातेर विषय। से बणन काम करा कन से राम राम केतो हुयो। अन्याय अनवसरंगा एपरे से काई को ई के उंदाड़ा कुणी को एक काई को आर्यो इंडियन के काई मालूम भाई, आर्यो इंडियन काई? म कतेर वही लको, वही कते लको, वही कुण कीधो? ए पीलेन खातराव जो वाते करे तो ई पद्धति से। वो न भी सेने कुण कुण को वाते घाले वो मन पूछ रे। अरे वो तो पीवे में पूछ रही है, तमे पी मेले छो के? असेन काई करे लाओ छो? काई छो ये पर कुणी सुप्रीम कोर्ट गे का आर्यो इंडियन पर? भंगिया भुकिया काई को लगन सेम नाम पाड़ रे। अरे मेधावुल हमेन ऑथेंटिसिटी करले बना हम काई कानी, वाते करानी, लकानी सुधा। मच कोनी, कुणी करानी। तारसी कुणी पियाखोर, तमारसी कुणी वाते करे तो एक आधी कुणी रिये तो करते भी है, पण ग्वारिया कुणी हनु करेनी। एक दी वेणा ई करेक्ट कन मालूम करले जर पछे करच है। आर्यो इंडियन, द्राविडियन भाषा क्लासिफिकेशन किदे कन मन काल कळाया मैं। एक एवढी छ जको दक्षिण भारतीय छ जको भाषल से द्राविडियन भाषल कतो से द्राविडियन वेजा के, तेलंगाना संस्कृति कतो तेलंगाणामा छ जको से धरियाज वेजा के, तेलंगाना संस्कृति ढेडिया छे, मालावरिया छे, ST छे, BC छे, OC छे, ऊ छे। हनु द्राविडियन भाषेन हजारों भाषान घालन वो तो गण में लक मेले छे। आर्यो इंडियन भाषा कने क्लासिफिकेशन, वो क्लासिफिकेशन केर केर भाषा घाल मेले छे को देखो माई। काई को तमार मनसु है घालन एक करे, असे असे कोणी करे जे परे स्पंदिंचेर अवसरम छेनी। एकणा प्रॉपर्टी वेजाती भी। कोने वो जेर बापेर बेटा जको वो जको, अरे को वेगी काई सदरेर करणो। पण एने चाटलो बोसी कुक्कल कोटलाडा करजो, दनियान अवकाशम देणो मत कन केतो हूँ। इतिन काई वेनी वचत जको आपण से कोणा मारे कच्चा बेटी। ये हनु सिग्नल सिग्नल तम येने वोने करन सबल मत घालो। ఏది వాస్తవం, ఏది నిజం? జిల్లాల వారీగా మేధోమథనం घाला। ये मेधोमथనం अरे तार सुड़ाई तोन मालम है रुचि। तार सुड़ाई बामणेन खोरा बेटाने, कोमटियान खोरा, कसे चक उंदन माटा माला वजू देख। वो काम कर। अना नमस्ते।